ఏవండి?
ఆ ఏంటి?
వెదర్ వేడిగా ఉంది కదా, అట్లా బయటికి ఒక చల్లటి కూల్ డ్రింక్ తేవచ్చుగా, మస్తు దూపైతుంది.
సరే తీసుకొత్తా. స్ప్రైట్ థమ్స్అప్?
స్ప్రైట్ వద్దు కానీ థమ్స్అప్ తీసుకురా.
సరే ఎంత తీసుకురావాలి? హాఫ్ లీటరా లీటరా?
లీటర్ వద్దు కానీ హాఫ్ లీటర్ తీసుకురా, ఇద్దరికి సరిపోతుంది.
బాటిల్ ఉండేది తీసుకురానా, సీసాలు ఉండేది తీసుకురానా?
అబ్బా ఏదో ఒకటి తీసుకురా పో రాదు, ఎందుకు గిన్నిగానం అడుగుతాను?
నువ్వే ఏదో ఒకటి చెప్పు తీసుకొత్తా.
ఆ ఇక నాకు తాగుదామని ఇంట్రెస్ట్ కూడా పోయింది కానీ ఏమద్దు, చక్కగా లోపలికి రా, కొన్ని నీళ్ళన్నా తీసుకురా.
నార్మల్ వాటర్ కావనా, కూల్ వాటర్ కావనా?
నార్మల్ వాటర్ వద్దు, కూల్ వాటరే తీసుకొని రా.
కుండల నీళ్ళ ఫ్రిడ్జ్ల నీళ్ళ?
అబ్బా నన్ను ఎందుకు గింతగానో మొర్రిస్తావు నువ్వు? ఎట్లా చల్లగుంటే గండే తీసుకొని రా.
నువ్వెండ్ల చల్లగా ఉంటాయో చెప్పు, కళ్ళకెళ్ళి తీసుకొత్తా.
నాకు మస్తు కోపం వస్తుంది, బాగా ఒర్రిస్తాను నువ్వు గాని చక్కగా పోయి ఫ్రిడ్జ్లోకి వెళ్ళి నీళ్ళు తీసుకొని రా.
ఆ ఫ్రిడ్జ్లే బాటిళ్ళదేవనా గ్లాసులదేవనా?
అసలు ఏమైంది నీకు? నన్ను ఎందుకు ఇట్లా పిచ్చి లేపుతాను? చీపురుగా తిరుగుతుంది కానీ.
ఏ చీపురు కట్ట ముందే చెప్పు, ఇంటి ఊడ్చేదా బయట ఊడ్చేదా వీధిలో ఊడ్చేదా?
దేవుడా, నాకచ్చే కోపానికి నిన్ను సంపబుద్ధి అవుతుంది గాని
ఎట్లా చంపుతావో చెప్పు, కత్తితోనా కర్రతోనా?
నువ్వు ఇట్లనే ఒర్రి కత్తితోనే చంపుతా.
ఎట్లా ఊడుస్తావు, గొంతులోనా కడుపులోనా?
అసలు నువ్వు ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తాను? మనిషి లెక్క బిహేవ్ చేయరాదు, జంతువు లెక్క ఎందుకు చేస్తాను?
ఏ జంతువో చెప్పు, కుక్కనా నక్కనా?
కుక్కనే, కుక్క లెక్కనే ఉర్రిస్తాను నన్ను.
ఏ కుక్కనో చెప్పు, చిన్న కుక్కనా పెద్ద కుక్కనా?
నువ్వు ఇంకొక క్షణం నా ముంగట ఉన్నావు అనుకో, నేనేం చెప్తానో తెలియదు. చక్కగా నువ్వు బయటకు నాడు.
సరే ఇప్పుడే పోవన్నా కొద్దిగా అయినాక పోవన్నా?
అసలు నీకేమైంది? ఎందుకు ఇట్లా ఉర్రిస్తానో నన్ను గింతగానో? ఏమైనా దయ్యం గిన పట్టింది అయ్యింది?
ఏ దయ్యము నువ్వే చెప్పు, లంకినా టాంకినా?
అయ్యో అయ్యో రామా,
ఏమైంది, ఉన్నావా పోయినావా?
పోలే పోలే, నువ్వు ఇట్టున వరి నేను నిజంగానే పోతా.
ఎప్పుడు పోతావు చెప్పు, ఇప్పుడు పోతా కొద్దిగా అయినాక పోతావా?